గోపాల్పేట గ్రామ పంచాయతీ సెక్రటరీ కిష్టయ్య గారా?
అవును,
తైబజార్ ఇవాళ వేలంలో మన గ్రామ పంచాయతీ డిమాండ్ ఎంత ఉండే?
నాలుగు లక్షల యాభై ఏడు వేలు యాభై ఏడు వేలు
నాలుగు లక్షల యాభై ఏడు వేలు. ఎంతమంది డిపాజిట్ చేసి పాడారు?
యాభై వేలు డిపాజిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు యాభై వేలు డిపాజిట్.
యాభై వేలు. ఎంతమంది?
ఐదు మంది.
ఐదు మంది. ఎవరికి అయింది?
కంచన్పల్లి సాయిబాబా గౌడ్, సాయిబాబా గౌడ్కు ఐదు లక్షలు, అత్యధికంగా ఐదు లక్షలు వేలం పాట పాడినాడు.
కంచన్పల్లి సాయిబాబు ఐదు లక్షలు. అంటే మన డిమాండ్ కంటే ఇంకొక యాభై వేలు ఎక్కువ వచ్చినాయి.
అవునవును
సరే, ఇప్పుడు వేలం పాటలు వాడతారు, మళ్ళా డబ్బులు కలెక్షన్ ఎట్లా కలెక్షన్ ఎట్లా చేస్తారు?
సార్,
ఏది ఎట్లా ఏ ఏ సిస్టంలో కలెక్ట్ చేస్తారు?
సిస్టమ్ ఆ ధరల పట్టిక కూడా వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
చెప్పినావు చెప్పినావు కదా.
అవును, చెప్పడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు అమౌంట్ ఎంత తీసుకుంటావు? ఇప్పుడు
ఇప్పుడు సగం తీసుకుంటాము.
సగం తీసుకుంటావు,
ఇప్పుడు ఐదు లక్షలలో రెండు లక్షల యాభై వేలు ఇప్పుడే చెల్లించాలి.
సగం తీసుకుంటావు.
అంటే ఇప్పుడు తైబజార్ స్టార్ట్ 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 కాక ముందే చెల్లించాలి.
ఓకే.
మిగతా సమ్ము సగము వాయిదాలలో చెల్లించాలి.
వాయిదాలు అంటే ఎట్లా తీసుకుంటావు?
ఆరు వాయిదాలు.
అవి వాయిదాలు వాళ్ళు చెల్లించాలంటే నువ్వేమన్నా ఎవిడెన్స్ తీసుకుంటావా?
అవును, త్రీ పర్సెంట్ అది బాండ్ పేపర్ తీసుకుంటాము.
ఏం తీసుకుంటావు?
అట్లాగే బ్లాంక్ చెక్ కూడా తీసుకుంటాము.
బ్లాంక్ చెక్కులు. ఎన్ని చెక్కులు తీసుకుంటారు?
అవును, ఆరు చెక్కులు తీసుకుంటాము.
ఆరు చెక్కులా?
అవును,
ఇంతకుముందు పోయినసారి తీసుకున్నాయి కలెక్షన్ అయినాయా?
పోయినసారి తీసుకు అవును, అది కూడా అయిపోయింది.
బ్లాంక్ చెక్కులు ఉన్నాయా అవి?
అయితే అవును, అయితే లక్ష పద్నాలుగు వేలు పెండింగ్ ఉంది. దానికి కూడా మళ్ళీ మేము నోటీసు ఇష్యూ చేసాం. లక్ష ప అవునవును లక్ష అవును లక్ష పద్నాలుగు వేలు ఇంకా పెండింగ్ ఉంది.
బ్లాంక్ చెక్కులు ఉన్నాయా దానికి సంబంధించి? ఉన్నాయా
అది కాదు సారు, బాండు చెక్కులు ఉన్నాయా అంటాడు.
ఉన్నాయి ఉన్నాయి.
ఆ?
బ్లాంక్ చెక్కులు? బ్లాంక్ చెక్కులు ఉన్నాయా?
ఓకే ఓకే.
ఉన్నాయి కదా. ఏం పేరు?
సాయాగో సాయాగో
సాయిబాబా కూడా సాయి కూడా ఈయన నాయన
ఇతడు ఈయన ఈయన ఈయన
వరుస కాట ఇక్కడ మూల
పాడే
జరుగురు మీరు ఇద్దరు ఇద్దరు సేమ్,
కూర్చున్నాడు.
పాడింది ఈయన కదా.
రెండు ఒకటే అలా.
ఇద్దరా? ఎంత తీసుకున్నారు?
సార్ సార్ జర జర మాట్లాడుతూ వస్తాను.
ఎంత?
నా పేరు టి కిష్టయ్య, గ్రామ పంచాయతీ కార్యదర్శిని, గోపాల్పేట గ్రామ పంచాయతీ, మండలం నాగిరెడ్డిపేట. అయితే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి గోపాల్పేటకు సంబంధించినటువంటి తైబజార్ వేలం వేయడం జరిగింది. ఇట్టి వేలంలో ఐదు మంది పాల్గొన్నారు. అయితే వీళ్ళు ప్రతి ఒక్కరూ యాభై వేల రూపాయల చొప్పున డిపాజిట్ చేయడం జరిగింది. దాని తర్వాత వేలం వేయడం జరిగింది.
అయితే ఇటు సంవత్సరానికి సంబంధించి నాలుగు లక్షల యాభై ఏడు వేల రూపాయలు గ్రామ పంచాయతీ యొక్క అప్సెట్ రేటు. ఈ వేలంపాటలో కంచన్పల్లి సాయిబాబా గౌడ్ అనే వ్యక్తి ఐదు లక్షలకు వేలంపాట అత్యధికంగా వేలంపాట పాడడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ తైబజార్ వేలాన్ని కంచన్పల్లి సాయి సాయిబాబా గౌడ్ అతనికి అప్పగించడం జరిగింది.
గతంలో ఎంత ఉండే సార్? గత సంవత్సరం గత సంవత్సరం ఎంత ఉండే
గత సంవత్సరానికి సంబంధించి అయితే జూలై నుంచి మార్చి వరకు అది దానికి సంబంధించి మూడు లక్షల పద్నాలుగు వేలు తైబజార్ వేలం మూడు లక్షల పద్నాలుగు వేలకు పెరగడం జరిగింది.
గ్రామ పంచాయతీ? ఓకే, అంటే సేమ్ ఎంత మన డిమాండ్ ఎంత ఉంటే అంత పెరిగిందా?
అవును
ఓకే. గత సంవత్సరము తైబజార్ తీసుకున్నవారు, వేలం పాటలు తీసుకున్నవారు ఇప్పుడు అంటే ఇప్పుడు మార్చ్ ఎండింగ్, ఇయర్ ఎండింగ్ అవుతుంది కదా, డబ్బులు ఎంతవరకు వచ్చినాయి సార్?
అవును. అంటే వాళ్ళు మూడు లక్షల పద్నాలుగు వేలలో రెండు లక్షలు చెల్లించడం జరిగింది.
ఓకే.
ఇంకా లక్ష పద్నాలుగు వేలు చెల్లించాల్సి ఉంది. అది మార్చి ముప్పై ఒకటి వరకు చెల్లిస్తామన్నారు. వారికి నోటీసు కూడా జారీ చేయడం జరిగింది.
సమయం దగ్గరకు వచ్చి సమయం దగ్గరకు వచ్చింది కదా,
అవునవును, నోటీసు కూడా జారీ చేసినాం వాళ్ళకు.
ఏ రోజు చేసారు?
అంటే మూడు రోజులలో మిగతా బకాయి చెల్లించాలని.
మూడు రోజులలో.
అవును
బ్లాంక్ చెక్లు ఏమైనా ఉన్నాయా?
అవును.
ఒకవేళ వాళ్ళు చెల్లించకుంటే ఎట్లా ఇస్తారు?
చెల్లించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం.